అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. లైఫ్ కోచ్గా మీరు ఇతరుల జీవితాలలో సానుకూల మార్పు తీసుకురావడంలో సఫలమవుతారు. మీ సలహాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. కొత్త ఆవిష్కరణలు, సృజనాత్మక ఆలోచనలతో అందరినీ ఆకర్షిస్తారు. మీరు రూపొందించిన కొత్త ప్లాన్లు విజయవంతమవుతాయి. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. భవిష్యత్ సాంకేతికతపై చేసే పరిశోధనలు విఫలమవుతాయి. ఆశించిన ఫలితాలు రాక నిరుత్సాహపడతారు. ఇంజనీరింగ్ రంగంలోని నిపుణులకు విజయం లభిస్తుంది. వారి ప్రాజెక్టులు ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతాయి. మీరు తీసుకున్న సంకల్పం దృఢంగా ఉండి దానిని సాధించే దిశగా అడుగులు వేస్తారు. మీ సంకల్ప బలం ముందు ఎలాంటి ఆటంకాలైనా నిలవలేవు. స్నేహితుల నుంచి మీకు గొప్ప సహాయమందుతుంది. వారి సలహాలు, సహకారం మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఎంతగానో తోడ్పడతాయి. ఫిషరీస్ రంగం అభివృద్ధి చెందుతుంది. మీ చేపల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో లేదా సన్నిహితులతో వాగ్వాదాలకు దూరంగా ఉండండి. మాట జారడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. స్వచ్ఛంద సేవ చేయడం ద్వారా మీకు సంతృప్తి లభిస్తుంది. సమాజానికి మీరు సేవ చేస్తారు. మీ కెరియర్లో మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. మీ పలుకుబడి పెరిగి ప్రజల మద్దతును పొందుతారు. నీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీటిని పొదుపుగా వాడవలసిన అవసరం ఏర్పడుతుంది. వ్యవసాయదారులకు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర లభిస్తుంది. సోషల్ మీడియాలో మీరు చురుకుగా ఉంటారు. మీ పోస్టులకు మంచి స్పందన వస్తుంది. మీరు కౌన్సిలింగ్ ద్వారా సమస్యలను పరిష్కరించడంలో సహాయం చేస్తారు. అందరూ మీకు కృతజ్ఞత తెలుపుతారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో మీరు మరింత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు నివారించండి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. సాంప్రదాయ విలువలను నిర్లక్ష్యం చేస్తారు. పాత ఆచారాలు, విలువలకు తగిన గౌరవం ఇవ్వడంలో విఫలమవుతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ప్రేరణ మీకు కలుగుతుంది. జ్ఞానార్జనపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ లక్ష్యాలను చేరుకుంటారు. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. చిన్న చిన్న విషయాల కారణంగా రోజంతా అసంతృప్తిగా ఉంటారు. మీరు ఆశించింత సంతోషాన్ని ఈ రోజు పొందలేరు. మీరు ఈ రోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది తరువాత పశ్చాత్తాపానికి దారితీస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. మార్కెటింగ్ రంగంలో మీ వ్యూహాలు విజయవంతమవుతాయి. కొత్త కస్టమర్లను ఆకట్టుకుంటారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు చాలా సహాయపడతాయి. క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు.
మీ కూర్పు నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. క్లిష్టమైన పనులను కూడా సులభంగా క్రమబద్ధీకరించగలుగుతారు. మీరు తీవ్రమైన పని ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇది మీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు వస్తాయి. భూముల క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. మీ కుటుంబ సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. అందరూ సురక్షితంగా ఉంటారు. క్రీడాకారులు తమ లక్ష్యాలను చేరుకోవడంలో అడ్డంకులు ఎదుర్కొంటారు. శారీరక సామర్థ్యం తగ్గి పోటీలలో నిరాశజనకమైన ఫలితాలు వస్తాయి. ప్రయాణాలలో ఊహించని ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. చిన్నపాటి పర్యటనలు కూడా ఒత్తిడిని కలిగిస్తాయి. ప్రయాణాలలో అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. రిస్కుతో కూడిన ఆర్థిక పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహా తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. విద్యుత్ సంబంధిత పనుల్లో ఆటంకాలు లేదా వైఫల్యాలు ఎదురవుతాయి. విద్యుత్ పరికరాలను వాడేటప్పుడు అదనపు జాగ్రత్త అవసరం. స్టార్టప్లకు నిధులు సమకూర్చడంలో లేదా పెట్టుబడిదారులను ఆకర్షించడంలో విఫలమవుతారు. మీరు ప్రారంభించిన కొత్త వ్యాపారాలు ఊపందుకోవు. ఆలోచనాత్మక ఆటలలో మీరు ఈరోజు విజయం సాధించలేరు. ముఖ్యమైన వ్యూహాలలో పొరపాట్లు జరుగుతాయి. పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానం పొందుతారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి సమయం దొరకదు. మీ నైపుణ్యాలు మరుగున పడతాయి. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే శుభకార్యాలు విజయవంతమవుతాయి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. కళల రంగంలో మీకు గొప్ప అవకాశాలు వస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకునేందుకు అవకాశాలు రావు. పాత పద్ధతులనే అనుసరించాల్సి వస్తుంది. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. చట్టపరమైన సమస్యలు మీకు అకస్మాత్తుగా తలెత్తుతాయి. కోర్టు వ్యవహారాలలో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీరు ఆచరించే పరిహారాలు మంచి ఫలితాలను ఇచ్చి కష్టాల నుండి దూరం చేస్తాయి. పరిహారాల వలన మానసిక ప్రశాంతత సిద్ధిస్తుంది. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోవడంలో మీరు ఆసక్తి చూపుతారు. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీ విమర్శనాత్మక సామర్థ్యం పెరుగుతుంది. సాహిత్య రంగంలో ఇతరుల ప్రశంసలు అందుకుంటారు. వినోద కార్యక్రమాలతో కాలక్షేపం చేస్తారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువై మిమ్మల్ని అలసిస్తుంది. సహోద్యోగులతో చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. సామాజిక మాధ్యమాల అధిక వాడకం మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యమైన పనులను నిర్లక్ష్యం చెయ్యవచ్చు. మీ మనోభావాలు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటారు.
ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉంటారు. పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రకృతి పట్ల మీ బాధ్యత పెరుగుతుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు పడే ప్రతి అడుగులోనూ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. సంగీతం ద్వారా ఆశించిన ఉల్లాసం లభించదు. వినసొంపుగా అనిపించదు. కొత్త సంగీత సాధన ప్రయత్నాలు విఫలమవుతాయి. నాటక ప్రదర్శనలలో లోపాలు లేదా ప్రేక్షకుల నుండి ప్రతికూల స్పందన ఎదురవుతుంది. రంగస్థలంపై వైఫల్యం తప్పదు. పరిశ్రమల నిర్వహణలో కొత్త వ్యూహాలు అమలు చేస్తారు. అవి లాభాలను పెంచుతాయి. పారిశ్రామికవేత్తలకు కొత్త పెట్టుబడులు లభిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.